చదువు సాహసం నేర్పుతుంది అని ఉదాహరణ ఆ కోర్సు వల్లనే నాకు తెలిసింది. మనం ఏది కాదు అంటే జీవితంలో అదే వస్తుంది మన ముందరి, కాబట్టి మనం ఎదుర్కోవడానికి రెడీగా ఉండాలి దాన్ని. అప్పుడు నేను రియలైజ్ అయినా నా మిస్టేక్. ఎంత మనం మనిషి పైసల కొరకు పనిచేసినా కూడా కమిట్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. అది నా జీవితంలో మొట్టమొదటిసారి బాగా ఏడ్చినాను. అంటే నేను చచ్చిపోతున్నాను అనే బాధ కానీ వేరే దానికని నేను ఏడ్చలేదు. నెలకు 5వ తారీఖు తిరిగేసరికి 70 లక్షలు కావాలి జీతం మాత్రమే. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. అందరికీ నా నమస్కారాలు. నా పేరు arundathi. నేను ఈరోజు మీ ముందు కష్టే ఫలే అనే 4 అక్షరాలు నా జీవితంలో ఎంత మార్పు తెచ్చిందనే విషయాన్ని మీతో పంచుకోవడానికి వచ్చాను. అది చెప్పే ముందు నా బాల్యం గురించి నేను చెప్పాలి. మొదటగా మేము నలుగురు అక్క చెల్లెళ్ళము, ఒక అన్న. హైదరాబాద్లో పుట్టి పెరిగాను నేను. మాది మధ్యతరగతి కుటుంబము. మా నాన్న యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్లో పనిచేస్తారు. రీజనల్ డైరెక్టర్, జాయింట్ డైరెక్టర్గా పనిచేసేవారు. నన్ను చిన్నప్పుడు గవర్నమెంట్ స్కూల్ ఎర్రమంజిల్ అని మా ఇంటికి 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న స్కూల్లో నన్ను మొదటగా 1వ తరగతిలో జాయిన్ చేశారు. మా ఇంటి నుంచి ఆ స్కూల్ 4 కిలోమీటర్ల దూరం ఉండేది. కానీ అప్పుడు ఆ దూరం అనేది అంత పెద్దగా అనిపించేది కాదు, ఎందుకంటే స్కూల్కి వెళ్ళడం అనేది ముఖ్యం మాకు. అండ్ మేము వెళ్ళే గవర్నమెంట్ స్కూల్లో మాకు ఒక టాయిలెట్ కానీ ఒక నీళ్లు కానీ ఏ విధమైన ఫెసిలిటీస్ ఉండేవి కాదు. టాయిలెట్ అంటే కొండల్లో వెనుకలకు వెళ్ళాలి, స్కూల్ వెనకతల భాగంలో ఉన్న వాటికి. నీళ్లు కావాలంటే చుట్టుపక్కల వాళ్ళని అడగాలి, ఇంట్లోకి వెళ్ళి కొంచెం నీళ్ళు ఇస్తారా అని. అయినా కూడా మేము ఎప్పుడు మాకు ఏదో తగ్గింది జీవితంలో అని మాత్రం ఎప్పుడు బాధపడలేదు. ప్రతిరోజు అదే ఆనందంగా స్కూల్కి వెళ్ళేవాళ్ళం, వచ్చేవాళ్ళం. అప్పుడు ఇప్పట్లాగా స్కూల్ బస్సులని అవి ఇవి ఏవీ లేదు. 11వ నెంబర్ బస్సులో వెళ్ళేవాళ్ళం. 11వ నెంబర్ బస్సు అంటే మీరు అనుకున్నారేమో బస్ అని, కాదు, కాలినడకన వెళ్ళేవాళ్ళము. ఆ కాలంలో మాకు పొద్దుట చిన్న క్లాసెస్కి, అది 1వ తరగతి నుంచి 5వ తరగతి వాళ్లకు, మధ్యాహ్నం నుంచి పెద్ద తరగతి వాళ్ళకి స్కూల్ ఉండేది. అంటే 7 గంటలకల్లా స్కూల్లో ఉండాలి, 12 గంటలకల్లా రావాలి. అప్పుడు చెప్పులు వేసుకొని స్కూల్కి వెళ్ళడమే చాలా అరుదైన విషయంగా ఉండేది. అయినా కూడా ఏ రోజు అయ్యో అని బాధపడేది లేదు, హ్యాపీగా వెళ్ళి హ్యాపీగా స్కూల్ నుంచి వచ్చేవాళ్ళం. నేను చిన్నప్పటి నుంచి లెక్కల్లో చాలా వీక్. లెక్కలంటే నాకు మహాభయం, బాధ. కానీ చుట్టుపక్కల వాళ్ళందరూ లెక్కలు లేనిదే జీవితం లేదని చెప్పేవాళ్ళు. అది నాకు విచిత్రంగా అనిపించేది. లెక్కలు అంత అవసరమా, అంత కష్టపడి చదవాలా, అంత అవసరమా జీవితంలో అనుకునేదాన్ని. 10వ తరగతి రానే వచ్చాను. 10వ తరగతిలో ఫస్ట్ టైం బోర్డ్ ఎగ్జామ్ రాస్తే లెక్కల్లో ఫెయిల్ అయిపోయాను.
తర్వాత నేను వెళ్ళి మా అమ్మకి చెప్పాను, నేను లెక్కల్లో ఫెయిల్ అయ్యాను. మా అమ్మ ఏం బాధపడలేదు, కనీసం తను అయ్యో అని కూడా అనలేదు. సరే మళ్ళీ ఇంకొకసారి రాయి పరీక్ష అనేది. మళ్ళా ప్రిపేర్, అప్పుడు ఆ రోజు అనుకున్నాను కష్టపడి చదవాలి, ప్రిపేర్ కావాలి, రాయాలి, పాస్ కావాలి నేను అని. కానీ ఆ గంటకు మాత్రమే అది మెదడులో నిలిచింది. తర్వాత మళ్ళీ మామూలు ఆట పాట, చదువు మీద అసలు కాన్సన్ట్రేట్ చేయలేదు. మళ్ళా పరీక్ష రాశాను, మళ్ళా 10వ తరగతిలో మ్యాథ్స్లోనే ఫెయిల్ అయ్యాను. అప్పుడు రెండోసారి ఫెయిల్ అయినప్పుడు మటుకు కొంచెం నాలో నాకే ఎలానో అనిపించింది, అయ్యో ఎందుకు నాకు రాదు లెక్కలు, లెక్కలు ఎందుకు, నేను ఎందుకు ఫెయిల్ అవుతున్నాను అని. మళ్ళీ వెళ్ళి మా అమ్మని అడిగాను, ఏం చేయాలి ఇప్పుడు నేను? మా అమ్మ నేను పక్కింట్లో ఒక అతనికి మ్యాథ్స్ బాగా వచ్చట, నువ్వు వెళ్ళి అంకుల్ని రిక్వెస్ట్ చెయ్యి, ఆ అంకుల్ నీకు చెప్తారు, నువ్వు నేర్చుకో అని. సరే అని వెళ్ళి అంకుల్ ఒకటే ఒక మాట, అంకుల్ నాకు లెక్కల్లో చాలా మార్కులు వద్దు, పాస్ అయ్యే 40 మార్కులు వస్తే చాలు, అంతకంటే మీరు నాకు ఎక్కువ చెప్పకండి, నేను అంతకంటే ఎక్కువ నేర్చుకోలేను, నాతో కాదు అని చెప్పాను. ఆయన సరే అని కూర్చోబెట్టి ఒక 15 రోజులు నన్ను లెక్కలు బట్టి పట్టించారు. అందరు లెక్కలు చేస్తారు కానీ నేను లెక్కలు చేయలేదు, లెక్కలు బట్టి కొట్టాను. సరిగ్గా ఆ 40 మార్కులు వచ్చేంత పరీక్ష రాసేసి వచ్చాను. దేవుడి దయ, నా అదృష్టము, ఆ అంకుల్ చెప్పిన విధానము, మొత్తానికి పరీక్ష గట్టెక్కాను. కానీ లెక్కల పరీక్ష గట్టెక్కినప్పుడు నా సంతోషానికి అవధులు లేవు. ఎందుకంటే జీవితంలో ఇంకా నేను ఎప్పుడూ ముందర లెక్కలనే సబ్జెక్ట్లోనే నా జీవితంలోకి రానివ్వనని నిర్ణయం తీసుకున్నాను. తీసుకొని మా సిస్టర్స్ని అడిగాను, నెక్స్ట్ ఏ సబ్జెక్ట్ చేస్తే లెక్కలు అడ్డు రావు నా జీవితంలో. మా అక్క వాళ్ళు చెప్పినారు, హిస్టరీ, ఎకనామిక్స్, సివిక్స్ తీసుకో, హ్యాపీగా ఉంటుంది లైఫ్, అసలు లెక్కలే ఉండవు అని. అప్పుడు ఏ గ్రూప్ తీసుకోవాలి 10వ తరగతి తర్వాత అంటే లెక్కలు రాకుండా లేని సబ్జెక్ట్ కావాలి అంటే మా అక్కలు హిస్టరీ, ఎకనామిక్స్, సివిక్స్ తీసుకో, ఇంకా నీకు లెక్కలే ఉండవు అసలుకని. సంతోషంగా హెచ్ఈసి తీసుకుని మహబూబియా జూనియర్ కాలేజ్లో జాయిన్ అయ్యాను. కానీ చేరిన ఒకటే నెలకు నాకు తెలిసింది ఎకనామిక్స్లో కూడా లెక్కలు ఉంటాయని. మళ్ళా నా కష్టాలు ప్రారంభమయ్యాయి. నాకు అంత సింపుల్ మ్యాథ్స్ కూడా వచ్చేవి కాదు, కానీ పక్కన వాళ్ళందరూ లెక్కలు లేకుండా నువ్వు జీవితంలో ఎట్లా బాగుపడతావు, కూడికలు తీసివేతలు కూడా లేకుండా నువ్వు ఎట్లా ఎకనామిక్స్లో అంత సింపుల్గా ఉంటాయి, నీకు ఎందుకు రావు, నువ్వు ఇంత మొద్దు అనేవాళ్ళు. నాకు మొద్దు సంగతి వదిలిపెట్టు, నాకు అసలు లెక్కలంటే భయం, నేను లెక్కలు చేయలేను, నాకొద్దు నా జీవితంలో మైనస్ లెక్కలు, నేను పైకి రావాలి అనేదాన్ని. ఎప్పుడు కష్టపడి ఎట్లానో ఇంటర్మీడియట్ సెకండ్ క్లాస్లో పాస్ అయ్యి బయటికి వచ్చాను. తర్వాత నేను మా పిన్ని ఒక ఆమె ఉంటే ఆమెను అడిగినాను ఫోన్ చేసి, నాకు డిగ్రీలో లెక్కలు లేని సబ్జెక్ట్ ఏదన్నా చెప్తారా మీరు, లెక్కలు అనేవే ప్రస్తావన రాకూడదు నా సబ్జెక్ట్స్లో అసలుకి అంటే తను అనింది, అయితే నీకు మంచి కోర్స్ సజెస్ట్ చేస్తానని కాలేజ్ ఆఫ్ సోషల్ వర్క్లో బ్యాచిలర్స్ ఇన్ సోషల్ వర్క్ అనే సబ్జెక్ట్ ఉంటుంది, దానికి వెళ్ళు. కానీ ప్రాబ్లం ఏంటంటే నేను ఇంటర్మీడియట్ వరకు తెలుగు మీడియంలో చదువుకున్నాను.
అండ్ ఈ కోర్స్ నేను చూస్ చేసుకునేది టోటల్గా ఇంగ్లీష్లో మాత్రమే ఉండేది. దానికి ఏమీ ప్రిస్క్రైబ్ టెక్స్ట్ బుక్స్ కానీ ఏవి ఉండేది కాదు. ఏది రాయాలన్నా మనమే నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. మేము తెలుగు మీడియంలో చదువుకున్నందుకు 7వ తరగతి వరకు మాకు అసలు హీకి షీకి డిఫరెన్స్ తెలిసేది కాదు, అట్లా ఉండేది మాది. ఎందుకంటే ఏ సబ్జెక్ట్ అయినా మేము తెలుగులోనే నేర్చుకున్నాం, లెక్కలు తెలుగులోనే, సైన్స్ తెలుగులోనే, అన్నీ మొత్తం ఇంగ్లీష్లో కాబట్టి అసలు తెలిసేది. కాబట్టి అప్పుడు హ్యాపీగా వెళ్ళి కోర్సులో అయితే జాయిన్ అయిపోయాను. కానీ తర్వాత తెలిసింది ఒక్కొక్క బుక్ ఇంతింతలా ఉండేది, దీంట్లో నుంచి నోట్స్ ఎట్లా రాయాలి, మీనింగ్స్ తెలియవు, అర్థాలు తెలియవు, ఎప్పుడు నేర్చుకుంటాను నేను ఇంగ్లీషు, ఎప్పుడు నేను పైకి వస్తాను, ఎట్లా, ఎంత కష్టం, అనవసరంగా మ్యాథ్ వద్దని మళ్ళీ దీంట్లో పడిపోయానని కొన్ని రోజులు ఆలోచించినాను. కానీ కొన్ని రోజులకు అర్థమైపోయింది, కష్టపడడం మొదలుపెట్టాను. కానీ అప్పుడే ఆ కోర్స్ అనేది చాలా బాగుండేది. సోషల్ వర్క్ అనేది మనిషికి మనస్థైర్యాన్ని, జీవిత అసలు చదువు నేర్పిన సాహసం అని అనే దానికి చదువు సాహసం నేర్పుతుంది అని ఉదాహరణ ఆ కోర్స్ వల్లనే నాకు తెలిసింది. అటువంటి పర్టికులర్ పరిస్థితుల్లో నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు మా నాన్నకు అనుకోకుండా 2 మూత్రపిండాలు ఫెయిల్ అయిపోయాయి. ఇది 1980లో జరిగిన విషయము. అయితే అప్పుడు అసలు హైదరాబాద్లో అసలు కిడ్నీ డయాలసిస్ అంటే తెలియదు, ట్రాన్స్ప్లాంటేషన్ అంటే తెలియదు, ఏమీ తెలియదు. డాక్టర్స్ దగ్గరికి వెళ్తే ట్రాన్స్ప్లాంట్ చేయాలి, కిడ్నీ రీప్లేస్ చేయాలి, కానీ ఇక్కడ జరగదు ఈ పని, ఇది బాంబేలో జరుగుతుంది, అది ఒకటే ఒక హాస్పిటల్ జస్లోక్ అని చెప్పారు. సో అక్కడ చేయించాలంటే చాలా పైసలు ఉండాలి, డబ్బులు ఉండాలి, లక్షల్లో అయ్యే ఖర్చు అది. 30-38 సంవత్సరాల కిందట అన్ని లక్షలు అంటే మధ్యతరగతి కుటుంబానికి చాలా కష్టమైన పని. కానీ లక్కీగా మా నాన్న పనిచేసే ఆఫీస్ గవర్నమెంట్ వాళ్ళు సపోర్ట్ చేస్తా అన్నారు, మీరు ముందు పెట్టుకోండి, తర్వాత మేము రీఎంబర్స్ చేస్తా అన్నారు. తర్వాత మా ఇంట్లో కసరత్తు మొదలైంది, కిడ్నీ ఎవరు ఇవ్వాలి అని. పెద్దక్కకు పెళ్ళి అయిపోయింది కాబట్టి నో, రెండో అక్క కూడా మ్యారేజ్ అయిపోయింది నో, థర్డ్ సిస్టర్ మ్యారేజ్కి రెడీగా ఉంది నో, అన్న ఒక్కడే కాబట్టి అబ్బాయి ఒక్కడే అని నో. తర్వాత నేను చిన్న ఆమెను, కానీ అప్పుడు నాకు 18 సంవత్సరాలు జస్ట్ పడింది. మరి లీగల్గా ఫిట్ కాదు అని కూడా కొన్ని ఆలోచన చేస్తున్నారు. తర్వాత అన్ని లీగల్గా ఫిట్ ప్లస్ ఫిజికల్గా ప్లస్ మ్యాచింగ్ అంతా మా నాన్నకు బాగా, నాది ఇద్దరిది బాగా మ్యాచ్ అయిపోయింది. దాంతో నేను డిసైడ్ చేసుకున్నాను నేను కిడ్నీ ఇవ్వాలి అని. ఎందుకంటే మా నాన్న బాగైతే మళ్ళా ఫ్యామిలీ అంతా బాగుంటుంది, ఎందుకంటే మాకు ఇంకా వేరే సపోర్ట్ ఏమీ లేదు ఎక్సెప్ట్ ఆయన జాబ్ తప్పితే. సో అప్పుడు ఏప్రిల్ 2 నా బర్త్డే, థర్డ్ రోజు నా ట్రాన్స్ప్లాంటేషన్ జరిగింది. అప్పుడు అందట్లో చిన్న ఆమెను అనమాట కిడ్నీ డొనేట్ చేయడం ఆ కాలంలో నాకు తెలీదు. హ్యాపీగా వెళ్ళి పడుకున్నాను మంచి మంచం మీద. తర్వాత మూడో రోజుకి బయటికి తీసుకొచ్చినారు ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో నుంచి. దాదాపు అప్పుడు టెక్నాలజీ లేదు కాబట్టి చాలా పెద్ద ఆపరేషన్, దాదాపు 97 కుట్లు పడ్డాయి నాకు. అంటే ఆల్మోస్ట్ అప్పుడు టెక్నాలజీ లేదు కాబట్టి రెండు చేతులు పెట్టి అలా బయటికి లాగి ఇంకొక మనిషిలో ఫిక్స్ చేసేది అంత పెద్ద పని అయ్యింది. మేము డాక్టర్ మినిమం 15 రోజులు ఉండాలి, ఎందుకంటే రెస్ట్ కావాలి, తను కోలుకోవాలి, అంత పెద్ద కుట్లు మానాలి అని అన్నారు. కానీ మాకు 7 రోజుల కంటే ఎక్కువ ఉండలేకపోయాం, ఎందుకంటే అంతకంటే మనకు స్తోమత లేదు అన్ని పైసలు పెట్టడానికి. సో కంపల్సరీ హైదరాబాద్కి రావాల్సిందే అని 7వ రోజు తర్వాత డాక్టర్ నెంబడిబడి కుట్లు ఇప్పించేసుకొని చక్కగా వీటీ స్టేషన్లో 2-3 కిలోమీటర్స్ నడిచి మంచిగా థర్డ్ క్లాస్ ట్రైన్లో హ్యాపీగా పడుకొని హైదరాబాద్కి వచ్చేసాను. అన్నిటికంటే విచిత్రం ఏంటి అంటే వాళ్ళు ఒక మందు ఇవ్వలేదు నాకు. వచ్చేటప్పుడు డాక్టర్ని ఏం మందులు ఇవ్వడం లేదని మా అక్క అడిగింది అనమాట. అడిగితే వాళ్ళు అన్నారు, లేదు will power ఉంటే అన్నీ హీల్ అయిపోతాయి అండ్ మా ఆపరేషన్ థియేటర్స్ చాలా క్లీన్గా ఉంటాయి కాబట్టి మీ సిస్టర్కి ఏం కాదు, మీరు హ్యాపీగా వెళ్ళిపోండి అని అన్నారు. సో నేను హైదరాబాద్కి వచ్చేసినాను. వచ్చేసిన తర్వాత అప్పుడు నేను రియలైజ్ అయ్యాను, తర్వాత కష్టపడాలి, మనం చదువుకోవాలి, పైకి రావాలి. చూడండి ఆ హాస్పిటల్లో అంత మనీ కావాలి అంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ గొప్పవాళ్ళే. మా పక్క రూమ్లో ఫ్రాంటియర్ గాంధీ మనవడు ఉండేవాడు, ఖాన్ గఫర్ ఖాన్ మనవడు. అతన్ని పాకిస్తాన్ నుంచి ఫ్లై చేసి తీసుకొచ్చారు. అటువంటి హాస్పిటల్లో ఒక మధ్యతరగతి కుటుంబం వాళ్ళు మేము వెళ్తే అక్కడ మనుషుల్ని వాటిని చూసి అసలుకి అప్పుడు నాకు మనసులో పడింది, మనం కూడా ఇట్లా సంపాదించుకోవాలి, మనం కూడా ఒకరోజు గొప్ప కావాలి ఇలా అని అనుకున్నాను మనసులో. కానీ ఎలా అవుతారు ఎట్లా అవుతారు అనేది మటుకు ఎప్పుడు నేను ఆలోచన చేయలేదు. మామూలుగా హైదరాబాద్కి వచ్చేసాను. ఒకటే ఒక ఆలోచన అంటే మనం చదువుకోవాలి, పాస్ కావాలి. హ్యాపీగా వచ్చేసాను, మంచిగా అయిపోయింది. పరీక్షలు రాయడం మొదలుపెట్టి డిగ్రీ ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ రాసిన తర్వాత రిజల్ట్స్ కొరకు వెయిట్ చేసేటప్పుడు మా నాన్న అనుకోకుండా చనిపోయినారు. కిడ్నీ ఇచ్చినా కూడా ఫలితం లేకపోయింది. 1 year తర్వాత ఆయన చనిపోయారు. ఎందుకంటే అప్పుడు ఇప్పుడులాగా ఇమ్యూన్ డ్రగ్స్ ఉండేవి కాదు. ఒకవేళ ఆ డ్రగ్స్ వేయాలన్నా కూడా దాదాపు నెలకు 30,000 కావాల్సి వచ్చేది. అంత మనీ కష్టం ఉండేది కాబట్టి సరిపోలేదు, ఆయన చనిపోయారు అనమాట. అప్పుడు మా అమ్మ పిలిచి చెప్పింది, నేనేమి మిమ్మల్ని ఫర్దర్ చదువు, నాకు ఇండస్ట్రియల్ రిలేషన్స్ పర్సనల్ మేనేజ్మెంట్ చేసి ఫ్యాక్టరీలో పర్సనల్ మేనేజర్గా పనిచేయాలని చాలా కోరిక ఉండేది. దాని గురించి నేను చదవాలనుకునేదాన్ని. టాటా ఇన్స్టిట్యూట్ ఆఫ్ సోషల్ సైన్సెస్లో చేయాలి పోస్ట్ గ్రాడ్యుయేషన్ అని నా లక్ష్యం ఉండేది. కానీ మా అమ్మ చెప్పింది, నేను మిమ్మల్ని చదివించలేను, నేను మిమ్మల్ని ముందరికి తీసుకువెళ్ళలేను, నాతో అయ్యే పని కాదు. మీరు డిగ్రీ అయిన తర్వాత మీ ఇష్టం, మీరు ఎట్లా చదువుకోవాలనుకుంటే మీరు కష్టపడండి, సంపాదించుకోండి, మీరు బతకండి, అంతేగాని నాతో అయ్యే పని కాదు అని చెప్పింది. అప్పుడు నేను ఒకరోజు రిజల్ట్స్ కొరకు వెయిట్ చేస్తూ మా పెద్దక్కెంబడి ఆమె ఇంటర్వ్యూకి వెళ్తే స్కూల్కి ఆమె వెంబడి వెళ్ళాను. మా ఇంట్లో ఇద్దరు సిస్టర్స్ టీచర్స్ అనమాట.
కానీ నాకు టీచర్ ప్రొఫెషన్ అంటే చాలా చాలా కోపము, ఇష్టం లేని ప్రొఫెషన్ అది. మా అమ్మకు కూడా చెప్పేదాన్ని, ఇండ్లీళ్ళకి వెళ్ళి గిన్నెలు తోముతాను కానీ ఎప్పుడు నేను టీచర్ కాను నా లైఫ్లోని. కానీ అందరికి చెప్పదలుచుకుంది ఏంటంటే, తాను ఒకటి తలుస్తే దైవం ఒకటి తలుస్తారు. మనం ఏది కాదు అంటే జీవితంలో అదే వస్తుంది మన ముందరికి. కాబట్టి మనం ఎదుర్కోవడానికి రెడీగా ఉండాలి దాన్ని. సో మా సిస్టర్ ఇప్పుడు వెళ్తే ఇంటర్వ్యూలో వాళ్ళు ఇచ్చే జీతం మా అక్కకి నచ్చలేదు, నాకు వద్దు అనింది. ఆయన ఇంటర్వ్యూ చేసిన ప్రిన్సిపల్ బయటకు వస్తుంటే నేను బయట కుర్చీలో కూర్చున్నాను. నీ పేరేంటి, ఎందుకు వచ్చావంటే, ఇట్లా మా సిస్టర్ బడి అకంపెనీ చేశాను అని. సరే అమ్మ, మీ అక్క వద్దనింది జాబు, నువ్వు ఇంట్రెస్టెడా అని. నేను అన్నాను ఇంట్రెస్టెడ్ కానీ నా డిగ్రీ రిజల్ట్స్ రాలేదు కదా, మీరు ఎట్లా తీసుకుంటారు నన్ను? ఏం పర్వాలేదు, నేను తీసుకుంటాను, మాకు కావాలి, నువ్వు చేస్తా అంటే చెప్పు అని. మీరు జీతం ఎంత ఇస్తారు అన్నాను. 900 ఇస్తాను అని అన్నారు. ఇంకా ఆ 900 అనే అక్షరం నాకు బాగా చాలా నచ్చిపోయింది అనమాట. అబ్బా, డిగ్రీలో 900 రూపాయల జీతం అని ముందు వెనక ఏం ఆలోచించకుండా ఎస్ నేను జాయిన్ అయిపోతాను, రేపే జాయిన్ అయిపోతానని వెళ్ళి టీచర్ ఉద్యోగంలో జాయిన్ అయిపోయాను. అండ్ ఆ రోజు నుంచి ఇంకా కష్టపడడం మొదలుపెట్టినాను. పొద్దున కాలేజ్ స్కూల్ ఉద్యోగం చేయడము, సాయంత్రం కాలేజీలో వెళ్ళి ఇండస్ట్రియల్ రిలేషన్స్ పర్సనల్ మేనేజ్మెంట్ కోర్సులో సీట్ తెచ్చుకొని దాంట్లో చదవడం మొదలుపెట్టాను. ఒక 1 year తర్వాత పిల్లలతో గడపడము, వాళ్ళకి చదువు చెప్పడము అవన్నీ చూస్తూ ఉంటే బాగా నాలో మార్పు వచ్చింది. అయ్యో ఇది చాలా బాగుంది ప్రొఫెషన్, ఇంట్రెస్టింగ్గా ఉంది అని. ఫస్ట్ నాకు చేరిన కొత్తలో మటుకు నేను ఒకటే చూసేదాన్ని, 900 వస్తాయా నాకు, నా ఖర్చులు వెళ్ళిపోతాయా, నేను ఫీజులు కట్టుకుంటానా, ఉద్యోగం చెయ్యాలి కాబట్టి పైసల కొరకు కాబట్టి అనే చేసేదాన్ని. కానీ ఎప్పుడు దాని మీద ఇంట్రెస్ట్ పెట్టి ఉద్యోగం చేసేదాన్ని. కానీ ఒకరోజు ఇట్లనే పిల్లలకి డిక్టేషన్ ఇస్తూ ఉంటే ఒక అమ్మాయికి రాడిష్ స్పెల్లింగ్ కరెక్ట్గా రాసింది అమ్మాయి, RADISH అని. మేము తెలుగు మీడియము ప్లస్ అంత ఇంట్రెస్ట్ లేదు కాబట్టి కరెక్షన్ చేసేటప్పుడు కరెక్ట్ రాసిన దాన్ని కొట్టేసి RADDISH అని రాసేసాను. ఆ పాప ఇంటికి తీసుకొని వెళ్తే వాళ్ళ నాన్న రిక్షాలో బేగంపేట నుంచి పంజగుట్ట కాలనీ వరకు వచ్చినాడన్నమాట, డిక్షనరీ పెట్టుకొని నా దగ్గరికి వచ్చి, అమ్మ మా పాప కరెక్ట్ రాసింది, మీరు టీచర్ తప్పు కొట్టేసి 10కి 9 వేసినారు, మా పాప వేడుస్తుంది అని. అప్పుడు నేను రియలైజ్ అయినా నా మిస్టేక్. ఎంత మనం మనిషి పైసల కొరకు పనిచేసినా కూడా కమిట్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళు పైసలు ఇస్తున్నందుకు ఆ పైసలకు తగ్గంత పని చేయాలి మనం. చాలా తప్పు చేస్తున్నాను నా జీవితం అని ఆ రోజు నుంచి నేను రియల్ టీచర్ అనే స్టార్ట్ అయింది నాలో. టీచర్ అనే భావన కలిగింది. నేను మంచిగా ఉండాలి, మంచి టీచర్ కావాలని తపన మొదలైంది. ఆ రోజు నుంచి కష్టపడడం మొదలుపెట్టాను. కష్టపడి ఒక 9 ఏళ్ళు నేను టీచర్గా పనిచేశాను.
వేరియస్ కెపాసిటీస్లో, అంటే ప్రిన్సిపల్ కానీ హెచ్ఎం కానీ అట్లా. 9 ఏళ్ల తర్వాత నాకు 18-19 ఏళ్ళప్పుడు నేను కిడ్నీ ఇస్తే నాకు 25 ఏళ్ళకు పెళ్ళయింది. 29 ఏళ్లకు అసలు ముందు అందరూ అనుకునేవాళ్ళు, ఈమెకు పెళ్ళవుతుందా, పిల్లలు పుడతారా, అసలు ఎవరు చేసుకుంటారు, ముందరికి ఎవరు వస్తారు. అండ్ మా అక్కకు పెళ్ళి సంబంధాలు వచ్చినా కూడా వాళ్ళకి డౌట్ వచ్చేది, కిడ్నీ ఎవరిచ్చారు, అక్క ఇచ్చిందా చెల్లెలు ఇచ్చిందా, మేము ఒకసారి చెల్లెలతో మాట్లాడొచ్చా, నిజంగా ఈమెనే ఇచ్చిందని మాకు తెలుసుకోవాలని ఉందని అనుకునేవాళ్ళు. సో మా అమ్మ కొంచెం వరి అయ్యేది, ఎట్లా అవుతుంది పెళ్ళి అది ఇది అని. కానీ 25 ఏళ్ళకి నాకు పెళ్ళి అయిపోయింది. 29 అప్పుడు నాకు పాప, అది ఫస్ట్ టైం ఒక కిడ్నీ ఇద్దరు బాడీస్ని బేర్ చేయడము, ఒక కిడ్నీ రెండు శరీరాలను భరించడం అనేది కొంచెం కష్టంగా ఉండేది. ప్లస్ మా ఇంట్లో ఫ్యామిలీ హిస్టరీ బ్లడ్ ప్రెషర్ ఉండేది, హై బ్లడ్ ప్రెషర్. దానివల్లనే మా నాన్న కిడ్నీస్ ఫెయిల్ అయ్యాయి. దాంతో నా కిడ్నీ ఓవర్ ఎక్స్పాండ్ అయిపోయి హై బీపీ అయిపోయి చాలా చాలా కష్టమైన ప్రెగ్నెన్సీ. అంటే నా జీవితంలో అంతకన్నా కష్టం అనుకుంటాను ఇంకెప్పుడు రాలేదేమో అనుకుంటాను. దాదాపుగా అందరూ ప్రెగ్నెంట్గా ఉంటే అవి తినాలి, ఇవి తినాలి, పళ్ళు తినాలి, ఇవి చేసి పెట్టాలి, ఇష్టమైన నాకు నీళ్లు కూడా ఇచ్చేవాళ్ళు కాదు, నీళ్లు కూడా కొలత పెట్టి ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే నీళ్ళలో కూడా న్యాచురల్ సాల్ట్ ఉంటుంది అని. నాకు పెరుగు అనేది ఒక బట్టలో కట్టి దానిలో నుంచి వచ్చిన ఒక్కొక్క చుక్క పెట్టి ఆ చుక్క ఆ నీళ్లతో అన్నం పెట్టేవాళ్ళు. అట్లా నేను దాదాపుగా 9 నెలలు చాలా చాలా కష్టపడ్డాను. అసలు డాక్టర్ ఎప్పుడు అనేది, తను డాక్టర్ సవిత అని, నేను సాధ్యమైనంత వరకు తల్లిని బతికించడానికి ప్రయత్నం చేస్తాను కానీ పిల్లని బతికించలేను. తర్వాత ఈ పాప తర్వాత మీకు మళ్ళీ ఛాన్స్ లేదు, మీరు ఈ ఒక్క పాపతోటే సరిపెట్టుకోవాలి, అంటే బతికినా బతకున్నా మీరు ప్రిపేర్ అయి ఉండాలని బాగా సైకలాజికల్గా బాగా ప్రిపేర్ చేసేవాళ్ళు. డెలివరీ ముందు రోజు రాత్రి డాక్టర్ చెప్పింది, అమ్మ నిన్ను సాధ్యమైనంత వరకు నిన్ను బతికించడానికి ప్రయత్నం చేస్తాను, పాప మీద అయితే హోప్స్ లేవు, నువ్వేం హోప్స్ పెట్టుకోవద్దనేది. అది నా జీవితంలో మొట్టమొదటిసారి బాగా ఏడ్చినాను. అంటే నేను చచ్చిపోతున్నాను అనే బాధకు కానీ వేరే దానికని నేను ఏడ్చలేదు. అయ్యో చిన్న పాప కదా, మళ్ళీ పుట్టిన తర్వాత మదర్ లేకపోతే ఎట్లా, బేబీ బతుకుతే కదా అట్లా అని ఆ దానికని నేను బాధపడ్డాను, కానీ వేరే దానికి ఏ విషయానికి నేను బాధపడలేదు. కానీ నార్మల్ డెలివరీ సిజేరియన్ అయినా కూడా చక్కగా అయింది. అంత బేబీ చాలా హెల్దీగా ఉంది కాబట్టి ఏ ప్రాబ్లం రాలేదు. తర్వాత 5 నెలలకు నేను బాగా కోలుకున్నాను. కానీ డాక్టర్స్ చెప్పారు కిడ్నీ ఓవర్ సైజ్ ఎక్స్పాండ్ అయింది కాబట్టి అది నార్మల్ సైజ్కి రావాలి అంటే మీరు కంప్లీట్ ఒక 9 months rest తీసుకోండి, అప్పుడు కానీ మీరు కోలుకోలేరు అండ్ మీరు మళ్ళీ ఉద్యోగం చేయడానికి ఆస్కారం ఉంటుందని చెప్పారు. అప్పుడు నేను పనిచేసే స్కూల్కి వెళ్ళి మా ప్రిన్సిపల్ని రిక్వెస్ట్ చేస్తాను, సార్ ఈ కిడ్నీ ప్రాబ్లం వలన ఇట్లా డాక్టర్స్ ఇంకా 9 నెలలు రెస్ట్ కావాలంటున్నారు, కాబట్టి మీరు నాకు లీవ్ గ్రాంట్ చేయాలి అని అడిగాను. ఆయన ఉండి, కుదరదమ్మా, నేను I'm sorry, నువ్వు ప్రిన్సిపల్ అయితే నీకు తెలుస్తుంది, నువ్వు ప్రిన్సిపల్ కాదని నువ్వు ఇట్లా నా ప్లేస్లో ఉండి నువ్వు రిక్రూట్ చేస్తే స్కూల్ ప్రిన్సిపల్ లేకుండా నడపడం అనేది ఎంత ఇబ్బందో నాకు తెలుస్తుంది, కాబట్టి నేను నీకు లీవ్ ఇవ్వలేను, నువ్వు జాబ్ వదిలేయాల్సిందే అని చెప్పి. సరేని నేను మళ్ళీ తిరిగి వచ్చేసినాను. తిరిగి వచ్చేసేసి ఆలోచన చేసి మళ్ళీ అనుకున్నాను, అయ్యో జాబ్ వదలకూడదు, మళ్ళీ జాయిన్ కావాలని. కానీ ఇంట్లో వాళ్ళు ఉండి అవసరం లేదు జాబ్, నువ్వు రెస్ట్ తీసుకొని బాగైన తర్వాత ఇష్టం ఉంటే నీ ఓన్ స్కూల్ నువ్వు స్టార్ట్ చేసుకో, అంతేకాని నువ్వు మళ్ళీ ఉద్యోగంలో చేరేది లేదు, పాప నీ ఆరోగ్యం ముఖ్యమని చెప్తున్నారు. సో ఒక 5 నెలలు ఇంట్లోనే ఉండిపోయాను. 5 నెలల తర్వాత నాకు రెస్ట్లెస్నెస్ స్టార్ట్ అయిపోయింది. చాలా అసలు ఏం చేయాలో తోచేది కాదు. అప్పుడు మెల్లగా మా హస్బెండ్ అన్నారు, ఇప్పుడు నువ్వు స్కూల్ స్టార్ట్ చేసుకో మెల్లగా నిదానం. ఇంట్లో పైన ఉండి ఇంట్లో స్కూల్లోనే ఇంట్లోనే కింద కిచెన్, కింద వరండా, ఆ 3 రూముల్లో స్కూల్ స్టార్ట్ చేసినాను. అప్పుడు నాకు పిఎఫ్ మనీ 15,000 మాత్రం వచ్చింది. ఆ 15,000 పెట్టి ఒక 7,500 ఇంటికి రెంట్ అడ్వాన్స్ ఇచ్చేసి, తర్వాత మిగిలిన 2,500 వాటితోటి అప్లికేషన్ ఫామ్స్ ప్రింట్ చేయించి అన్నీ చేసుకొని ఒక బెంచి కొనుక్కొని కొన్ని చార్ట్స్ కొనుక్కొని కొంచెం ఆ ఉన్న ఒక్క వరండానే స్కూల్ లాగా రూపం తీసుకొని వచ్చాను అనమాట, ఒక స్కూల్ లాగా కనపడాలి అని. తర్వాత మార్చి 27, 1990లో ఫస్ట్ స్కూల్ మొదలుపెట్టాను నేను వివేకానంద నగర్ కాలనీలో. ఆ స్కూల్కి మా పాప పేరే పెట్టాను. మా పాప పేరు సంఘమిత్ర. ఎందుకంటే సంఘమిత్ర మీకు అందరు తెలుసు అనుకుంటాను, అశోక చక్రవర్తి కూతురు. పరదా సిస్టమ్ ఉన్న కాలంలో అశోక చక్రవర్తి నాన్ వైలెన్స్ని ప్రాపగేట్ చేయడానికి కూతుర్ని విదేశాలకు పంపించాడు. సో మా హస్బెండ్ ఆ క్యారెక్టర్తో చాలా ఇంప్రెస్ అయ్యి కూతురికి ఆ పేరు పెట్టారు. సో మేము స్కూల్ కూడా అదే నేమ్ పెట్టేశామన్నమాట. సో మొదటి సంవత్సరంలో నాకు 130 మంది పిల్లలు వచ్చారు. 15,000 పెట్టుబడి, సంవత్సరానికి 65,000 ఖర్చు అయ్యింది నాకు. 7 మంది టీచర్స్ ఉండేవాళ్ళు. అండ్ చిన్న గరాజ్ ఉండేది కార్ పెట్టే, దాంట్లో మా ఆఫీస్ కార్ పార్కింగ్ అక్కడ అది ఆఫీస్గా ఉండేది. పోర్టికో కింద నా కూర్చునే టేబుల్ చైర్ వేసుకొని కూర్చునేదాన్ని ఆఫీస్ లాగా. ఒక 2-3 ఏళ్లలో బాగా కష్టపడితే బాగా అభివృద్ధి చెందింది. ప్రస్తుతం మేము మా స్కూలు నిజాంపేట్ కూకట్పల్లిలో సంఘమిత్ర స్కూల్ అని 2.5 ఎకరాల్లో ఉంటుంది. నాకు ఇప్పుడు 1800 మంది పిల్లలు స్కూల్లో.
అప్పుడు నెలకు 7,500 అయితే జీతం సరిపోయేది. ఇప్పుడు ప్రస్తుతానికి నెలకు 5వ తారీఖు తిరిగేసరికి 70 లక్షలు కావాలి జీతం మాత్రమే. 150 మంది సిబ్బంది పనిచేస్తారు. ఇప్పటి వరకు 22 బ్యాచ్లు 10వ తరగతి వాళ్ళు పాస్ అయ్యి వెళ్ళినారు. ఇప్పటికైనా నేను ఆ స్కూల్ని ప్రథమ ఆబ్జెక్టివ్ ఏంటి అంటే ఆ స్కూల్ రన్ చేయడం, చదువు సంస్కారం నేర్పిస్తుంది, ప్లస్ సంపాదించడానికి మార్గం చూపిస్తుంది. సంపాదించడం అనే మార్గం అయితే ఒక పార్ట్ మాత్రమే చదువులో. కానీ చాలామంది మిస్అండర్స్టాండ్ చేసుకొని చదువు అంటే ఎప్పటికైనా నేను పేరెంట్స్ అందరూ వస్తూ పోతూ ఉంటే అడుగుతూ ఉంటాను, మీరు మీ పిల్లల్ని ఎలా చూడాలనుకుంటున్నారు పెద్దగైన తర్వాత అంటే బాగా చదువుకోవాలి, పైకి రావాలి, బాగా సంపాదించాలి, బాగా హ్యాపీగా ఉండాలి అని అంటారు. కానీ ఒక్కరు కూడా గుడ్ హ్యూమన్ బీయింగ్ కావాలి అని మాత్రం అనరు అసలు. కానీ నా ఉద్దేశం, నేను నడిపించే స్కూల్లో మటుకు నా పిల్లలు గుడ్ హ్యూమన్ బీయింగ్స్ కావాలి. మా దగ్గర కండిషనల్ లవ్ అనేది లేదు, అంటే చదువు వచ్చిన వాళ్ళకే మనం ప్రాధాన్యత ఇవ్వడం అనేది లేదు, అందరినీ ఒకలాగానే మేము చూస్తూ ఉంటాము. ఇప్పటి వరకు 22 బ్యాచ్లు పాస్ అయ్యి 100% రిజల్ట్. ఫెయిల్యూర్ ఎవరిని ఫెయిల్ అనేది చేయము అసలు స్కూల్లో మేము. అసలు అది మాకు తెలియదు, ఆ మీనింగే తెలియదు, దానికి అర్థమే తెలియదు ఫెయిల్ అనేది. ఎందుకంటే నేను అన్ని సున్నాలు తెచ్చుకొని అన్నిసార్లు ఫెయిల్ అయ్యి మ్యాథ్స్ అంటే భయపడి మ్యాథ్స్ లేకుండా నేను ఈరోజు ఇక్కడికి వచ్చాను అంటే ఒకటే ఒకటి, జీవితంలో ఎవరైనా పైకి రావాలి అంటే కష్టపడాలి. కష్టే ఫలి, కష్టే ఫలి అనే దానికి ఇంకొక సబ్స్టిట్యూట్ వర్డే లేదు అసలుకి. Thank you.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.